హాయ్ అండి, welcome to Samrajyamma cooking and vlogs. ఈరోజు నేను అందరూ ఎలా ఉన్నారండి, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు మనం చేసుకోబోయే వంట వచ్చేసి సింపుల్గా బెండకాయ వేపుడు ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఎలాంటి పొడులు ఏమీ వాడకుండా మామూలుగా మనం ఇంట్లో ఎలా చేసుకుంటామో అలా చూపిస్తాను. దానికోసం నేను ఒక హాఫ్ కేజీ బెండకాయలు తీసుకున్నాను. శుభ్రంగా కడిగి తుడిచి కట్ చేశాను ముక్కలు. మరీ సన్నగా కట్ చేసుకోమాకండి, పేస్ట్ అవుతాయి. కొంచెం మీడియం ఒక అంగుళం ముక్క కట్ చేసుకోండి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి, 2 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, తాలింపు గింజలు అండి, మినపప్పు, పచ్చనిపప్పు, జీలకర్ర, ఆవాలు, 2 ఎండుమిర్చి తుంచి పెట్టుకున్నాను. ఇవేమో వెల్లుల్లి, ఒక పెద్ద వెల్లుల్లిపాయ తీసుకొని దంచి పెట్టాను. వెల్లుల్లిపాయ ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది బెండకాయ. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకుందాం. ఒక కళాయి పెట్టుకుందాం. ఆయిల్ వేసుకుందాం. కొంచెం ఎక్కువే పట్టింది, అర కేజీ బెండకాయలు కదా. ఆయిల్ వేడెక్కిందండి బాగా. ఇప్పుడు తాలింపు గింజలు, వెల్లుల్లిపాయ, ఎండుమిర్చి వేసేసుకుందాం. తాలింపు గింజలు మాడకుండా కొంచెం ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఇవి వేగిన తర్వాత కరివేపాకు వేసుకుందాం. మాడకుండా వేయించుకోవాలండి, మాడితే చేదు వస్తుంది కూర. ఇవి తాలింపు గింజలన్నీ మాడితే కొంచెం ఎర్రగా వెల్లుల్లిపాయ కూడా అందుకని వీటితో పాటు వేస్తాను, బాగా వేగిద్దని. ఆ ఫ్లేవర్ అంతా ఆయిల్లో దిగి కూరకు మంచి టేస్ట్ వస్తుంది. వేగిపోయినాయండి. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు మూడు ఒకసారి వేసేసుకుందాం. ఉల్లిపాయలు కొంచెం ఎక్కువ వేసుకోనండి, బెండకాయ కూరలో బాగుంటుంది వేపుడు. ఉల్లిపాయలు బాగా కొంచెం బాగా వేగ అవసరం లేదు, కొంచెం మగ్గితే చాలు. ఎందుకంటే బెండకాయలతో పాటు వేగాలి కదా. ఇప్పుడే బాగా వేగపోతే బెండకాయలు వేసి అవి వేగేలోపు మాడిపోతాయి ఉల్లిపాయలు. కొంచెం మగ్గితే బెండకాయలు వేసేసుకుందాం. బెండకాయ ముక్కలు పసుపు కూడా వేసేద్దాం. అందుకని హాఫ్ టీ పసుపు ఉల్లిపాయలతో పాటు ఆయిల్లోనే వేసుకోండి. బెండకాయ ముక్కల మీద వేస్తే కలవదు, కొంచెం పసుపు వాసన వస్తూ ఉంటుంది. ఆయిల్లో వేస్తే వేగిద్ది, కొంచెం కలర్ కూడా వస్తుంది కూర. బెండకాయలు కూడా వేసేసుకున్నాం. బెండకాయలు కూడా వేసేసుకుందాం అండి. ఇప్పుడు దీంట్లోనే కొంచెం సాల్ట్ వేసుకుందాం ముక్కలకు పట్టేట్టు. బెండకాయ ముక్కలు వేయగానే సాల్ట్ వేస్తే, సాల్ట్ వేసి కలుపుకుంటే ముక్క జిగురు అనేది కొంచెం తగ్గిద్దండి. ఇలాగే ఉప్పు వేయకుండా వేపుకుంటే జిగురు జిగురుగా ఉంటుంది, బంక బంకగా. వీటిని హై ఫ్లేమ్లోనే పెట్టి వేయించుకోవాలండి బెండకాయ ముక్కలు వేపుడికి. జిగురు అంతా పోతుంది హై ఫ్లేమ్లో పెట్టి వేయిస్తే. ఇవన్నీ బాగా కలిసేటట్లు కలుపుకోవాలి కొంచెం. మూత పెట్టకూడదండి బెండకాయ కూరకి. మూత పెడితే ఆ వాటర్ అంతా ఇందులో పడి జిగురు వచ్చేస్తుంది బాగా. మూత పెట్టకుండానే వేయించుకోవాలి దగ్గరుండి. దగ్గరుండి వేయించుకుంటూ ఉండాలండి. ఇలా కలుపుకుంటా వేయించుకోవాలండి, లేకపోతే అడుగున మాడిపోతుంది. దగ్గరుండి వేయించుకోవాలి వేపుళ్ళు మాత్రం. పులుసులు అంటే వాటర్ ఇది ఇప్పుడు ఎసరు పోసేసి వెళ్ళిపోయి కూర్చోవచ్చు టీవీల దగ్గర. వేపుళ్ళు మాత్రం మాడతాయి, జాగ్రత్తగా వేయించుకోవాలి. ఇన్ని ఉన్నాయా నిండిపోయి వేగిన తర్వాత ఎంత ఇద్దరు చూడు. పొద్దున పిల్లలిద్దరికి అర కేజీ బెండకాయలు లేపితే ఇద్దరికే వచ్చింది.
ఉమ్.
మొత్తం కేజీ తెచ్చామండి నిన్న బెండకాయలు మేము. హాఫ్ కేజీ వాళ్ళకు వండితే ఇద్దరికే వచ్చింది పొద్దున. ఇది పులుసేద్దాంలే అనుకున్నా, ఇప్పుడు మాకు వండుకుంటున్నాం. అన్నం కూడా ఉడుకుతుంది.
ఉత్తి బెండకాయ ఫ్రైయేనా?
నిన్న పచ్చడి ఉందిగా, అది ఇది వేసుకుని నేను మళ్ళీ సాయంత్రం టిఫిన్ లేదా పెసరట్టు వేస్తా.
అయిపోయిందా? ఇంకెంతసేపు పట్టుద్ది?
ఇంకో 10 నిమిషం. ఉల్లిపాయలు చూసావా, బెండకాయలతో పాటు వేగుతున్నాయి. అదే ఉల్లిపాయలు కూడా వేగిన తర్వాత వేసాం అనుకో, ఉల్లిపాయలు ఈ పాటికి మాడిపోయాయి.
ఉమ్.
అందుకనే కొంచెం పచ్చిగా ఉండగానే వేసేసా. ఉల్లిపాయలు వేయంగానే బెండకాయలు వేసేసుకోవాలి.
ఇంకొంచెం వేగాలి. ఇంకొంచెం ఇలా వేసైన కారం ఇట్లా అయినా బాగుంటుంది.
ఉడికిందా?
ముక్కు ఎప్పుడో మగ్గిపోయింది. ఇంకా వేగితే ఇందులో అన్నీ పోతాయి, విటమిన్స్ అవన్నీ.
సరే, వేసుకో.
ఇలా కూడా బాగుంటుంది. అదే అంటున్నా మా అత్త, అదే అంటున్నా, మరీ వేయకుండా ఏమంటున్నా కారం. ఇప్పుడు కారం వేసుకుందామండి. నేను ధనియాల పొడి ఏమి వేయను, ఎందుకంటే మా కారంలో మెంతులు, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి, ఆముదం అన్నీ ఉంటాయి. ఉప్పు కూడా తక్కువ వేసాను, కారంలో ఉంటుంది కదా ఉప్పు. ఒక 2 స్పూన్లు వేసాను. పచ్చిమిర్చి వేసాం కదా, ఎక్కువ కారంగా ఉన్న బాగోదు ఫ్రై వేపుడు. కొంచెం కారం అంతా వేగేంత వరకు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేస్తాను. ముక్క చెదరకుండా బాగుంది కదా. నేను ఎప్పుడు ఇలాగే చేస్తానండి మా ఇంట్లో బెండకాయ వేపుడు. మా ఆయనకి దీనికి కాంబినేషన్ పెసరపప్పు చారు ఉంటే తింటాడు బాగా. కానీ నిన్న కాక మొన్నే పెట్టా పెసరపప్పు చారు. టమాటా పచ్చడి ఉందిలే అని బెండకాయ వేపుడు ఒక్కటి చేస్తున్నాను. అంతేనండి, రెడీ అయిపోయింది బెండకాయ వేపుడు. సింపుల్గా బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఏమి మనం బయట నుంచి తెచ్చే ఏం లేవు ఇంగ్రీడియంట్స్, అన్నీ మన ఇంట్లో ఉండే వాటితోనే చేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేస్తున్నా, అయిపోయింది. వేరే గిన్నెలోకి తీసుకుందామండి. అంతేనండి, రెడీ అయిపోయింది బెండకాయ వేపుడు. ఎంత వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఈ బెండకాయ వేపుడు ఎలా చేశానో చూసారు కదండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోలో కలుసుకుందాం. బాయ్ అండి.